ఆషాఢమాసం పురస్కరించుకుని నిజాంపేట మండల కేంద్రంలోని బండారి వంశస్థులు ఎల్లమ్మ పండుగను ఘనంగా నిర్వహించారని బైండ్ల నవీన్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆషాఢమాసంలో దేవతలకు పూజించడం వలన అన్ని శుభాలే జరుగుతాయని, ఎల్లమ్మ పండుగ చేయడం కూడా శుభాలు జరుగుతాయన్నారు. అందులో భాగంగానే మల్క చెరువులోని గంగ తెప్పోత్సవం నిర్వహించడం జరిగిందన్నారు. ఎల్లమ్మ పండుగ చేయడం కోసం హైదరాబాద్ నుండి వచ్చి రెండు రోజులుగా ఎల్లమ్మ పండుగ నిర్వహిస్తున్నామన్నారు.
శరణమ్మ గంగమ్మ శంకరుని బయట తీసుకువచ్చి అటువంటి ధూపదీప నైవేద్యాలతోటి ఏ విధంగా ఆరగింపు చేస్తున్నట్టే శరణు శరణు మాయమ్మనాని.
లేవు లేవురి
ఏ లోపల పోకురి, లోపల పోకురి.
అటు పోకమ్మా.
ఏ సాబడి నేనే బంద్ చేయమన్నా, నేనే బంద్ చేయమన్నా, అలా కిరమాడతలే.
అరే. ఈ అంచుకు.
ఎల్లమ్మ పండుగ కాబట్టి ఎల్లమ్మ దీని ఎల్లమ్మ ఆదివారం రోజు గంగ తెప్ప విడవడం జరిగింది. గంగ స్నానం చేయడం జరిగింది. గంగ అంటే పవిత్రమైంది. కాశీ విలువైన గంగనే, కూడవెలువైన గంగనే, ఎక్కడ పోయిన గంగనే. గంగ ఉంటే గంగలో స్నానం చేస్తే ఎన్ని పాపాలున్నా తొలగిపోతాయి. ఆ పాపాలు అనేవి ఈ గంగలో తొలగిపోతాయి కాబట్టి గంగ తెప్ప విడవడం జరిగింది ఈ రోజు మటుకు. ఇది ఎల్లమ్మ తల్లి దీవెన అందరికి. నమస్కారం.